అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని షిరిడి సాయి కాలనీ వాసుల ఆధ్వర్యంలో గత పంతొమ్మిది సంవత్సరాల నుండి దేవీ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా నాలుగవ రోజు అమ్మవారు రాజరాజేశ్వరి దేవి అలంకరణతో భక్తులకు దర్శనమిచ్చారు. పూజా కార్యక్రమం అనంతరం మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని బతుకమ్మ, దాండియా ఆటలు ఆడారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడుతూ గత పంతొమ్మిది సంవత్సరాల నుండి దేవీ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. స్థానిక కౌన్సిలర్ బాలమణి బాలరాజు సహకారంతో అన్ని కార్యక్రమాలు సజావుగా సాగుతున్నాయన్నారు. బుధవారం అమ్మవారి వద్ద అన్నదాన కార్యక్రమం ఉంటుందని, అదే రోజు సద్దుల బతుకమ్మ నిర్వహిస్తామని తెలిపారు. భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ బాలమణి బాలరాజు, మహిళలు పాల్గొన్నారు.
అందరికీ దసరా అది నవరాత్రి శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు అందరికీ. అంటే పంతొమ్మిది పంతొమ్మిది సంవత్సరాలు ఖాళీలు ఉన్నందుకు సంతోషంగా చేసుకుంటున్నాము, ఫీల్ అవుతున్నాము.
పంతొమ్మిది సంవత్సరాలు కాలనీలో ఫీల్ అవుతున్నాము.
అందరు లేడీస్ గిట్ట మస్తు సపోర్ట్ ఇస్తారు. అమ్మ ఆ అందరూ సాయంత్రం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల దాకా మంచిగా ఆడతాం, గంటన్నర బతుకమ్మ బతుకమ్మ ఫుల్ ఫీల్ అవుతున్నాం.
సాయంత్రం చాలా సంతోషం,
చాలా సంతోషం. అందరూ చేసినందుకు, సపోర్ట్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
మాకు సపోర్ట్ చేసి అందరికీ అండి. షిరిడి సాయి కాలనీ నుంచి బాలమణి కౌన్సిలర్ బాలమణి కౌన్సిలర్ ఈ కాలనీకి వచ్చిన నుంచి మేము బతుకమ్మ సంబరాలు కానీ, దసరా సంబరాలు కానీ, ఏ పండుగ అయినా చాలా బాగా చేస్తున్నారు. మాకు కూడా అందరికీ సంతోషంగా ఉంది. రోజు ఏ రోజు రాజరాజేశ్వరి అలంకరణ చాలా బాగా చేస్తున్నారు. వాళ్ళే పొద్దున పూజకు కానీ, అమ్మవారిని ఇయ్యడం కానీ అన్ని చాలా బాగా చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. దాండియా, బతుకమ్మ, ఏ ఆటలు ఇష్టం ఉంటే ఆ ఆటలు ఆడుకోండి అని చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఈ కాలనీకి వచ్చింది నుంచి కాలనీ మొదలైంది మాతో చేసుకుంటున్నాం మేము సపోర్ట్ గా. కాలనీ అంతా ఒకలాగా ఉంటాము. అన్నిటికీ బాగా ఇంటి మనిషిలాగా ఏదానికైనా అన్నయ్య గాని బాలమణి గారు కానీ అందరికీ నిలబడి బాగా చేస్తారు. ఏదైనా ఏదైనా బాగా ఒక పెళ్లిలో కూడా ఉండదు అంత భోజనము. మాకు ఒక షిరిడి సాయి కాలనీ సాయిబాబా టెంపుల్ లో భోజనం అంటే అన్ని రకాల ప్రతి గురువారం అన్నదానం ఉంటది. చాలా ఎక్కడెక్కడి మంది వస్తారు.
యూనిటీ యూనిటీ
యూనిటీ ఉండడమే చాలా గొప్పతనం. బాలరాజు గారు కూడా చాలా సపోర్ట్ చేస్తారు.
అందరూ యూనిటీగానే ఉంటారు.
కౌన్సిలర్ బాలమణి కూడా చాలా సపోర్ట్ చేస్తారు. కాలనీలో ఏ పండుగ అయినా మా కాలనీ వాళ్ళు కూడా అందరూ నిలబడి చాలా సపోర్ట్ గా ఉంటారు.
కాబట్టి మేము ఇక్కడ ముప్పై సంవత్సరాల నుంచి ఉంటున్నాము. మా సాయిబాబా గుడిలో అన్ని కార్యక్రమాలు మంచిగా జరుగుతాయి. దసరా నవరాత్రి ఉత్సవాలు బాగా జరుపుకుంటాము. మాకు బాలరాజు గారు మరియు బాలమణి బాలమణి గారు బాగా సపోర్ట్ చేస్తారు. పండుగలకు అన్నిటికీ వాళ్ళు ముందు నుండి అన్ని జరిపిస్తారు. వాళ్ళు
చెప్పి నేను కూడా ఆడుతున్నా బతుకమ్మ.
కార్యక్రమాలు బాగా జరుపుకుంటాం మేము. వాళ్ళు మాకు బాగా సపోర్ట్ చేస్తారు. కాలనీలో అన్ని విధాలా మాకు అన్ని చూస్తుంటారు వాళ్ళు. ఏ ప్రాబ్లం వచ్చినా ముందు ఉండి బాలరాజు గారు అన్ని చేస్తారు. అది మా కాలనీలో అయినా మా కాలనీ చాలా గొప్పది మాకు. మా కాలనీ తర్వాతనే వేరే కాలనీలు. అసలు మా కాలనీ ఎంత గొప్ప కాలనీ, చుట్టుపక్కల కాలనీ మాకు మా కాలనీ అంటే ప్రాణం అసలు. ఇంత గ్రాండ్ గా జరుపుకున్నందుకు బాలమణి గారికి, బాలరాజు గారికి, మెంబర్లకు అందరికీ, కాలనీ మెంబర్లకు, ప్రెసిడెంట్లకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. మేము షిరిడి సాయి కాలనీలో ప్రతి సంవత్సరము ఈ యొక్క అమ్మవారిని ఏర్పాటు చేసి ప్రతిరోజు మహిళలచే బతుకమ్మ, కోలాటం మరియు పిల్లలకి తంబోలా ఇలాంటి కార్యక్రమాలు కూడా ఈ తొమ్మిది రోజులు మేము ప్రతిరోజు ప్రోగ్రాం ఉంటుంది. అదేవిధంగా కూడా మేము కనీసం ఇప్పుడు ఈ అమ్మవారిని పెట్టి ఇది పంతొమ్మిదవ సంవత్సరం, పంతొమ్మిది సంవత్సరాలు అవుతుంది. అమీన్పూర్ మున్సిపాలిటీలో కూడా ఫస్ట్ మేము ఈ అమ్మవారిని ఏర్పాటు చేసి ఇప్పుడు ఈ సంవత్సరంతో పంతొమ్మిది సంవత్సరాలు అయింది. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఇక్కడ చాలా మంది భక్తులు కానీ మహిళలు వస్తారు. అలా కావాల్సిన ఏర్పాట్లు, ప్రోగ్రామ్స్ కూడా అన్ని చేస్తాం. అదేవిధంగా గురువారం నాడు పొద్దున శ్వేతా జ్యువెలర్స్ అన్నదాన కార్యక్రమం ఉంది. సాయంత్రం సద్దుల బతుకమ్మ కార్యక్రమం ఉంది. శుక్రవారం పొద్దున కుంకుమ పూజ ఉంది. శనివారం నాడు దసరా విజయదశమి ఉంది. ఆదివారం మధ్యాహ్నం రెండు గంటలకు ఊరే ఊరేగింపు ఉంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో మా కాలనీ సొసైటీ సభ్యులు కానీ, గుడి సభ్యులు కానీ, అటు పోచమ్మ కమిటీ కానీ ప్రతి ఒక్కరు కూడా కాలనీ సభ్యులు అందరూ కూడా మహిళా సోదరులు కానీ ప్రతి ఒక్కరు కూడా పిల్లలతో సహా అందరూ ఉత్సాహంగా ఇందులో పాల్గొని ఈ యొక్క అమ్మవారి ప్రోగ్రాంలు అందరూ కూడా ఉత్సాహంగా పనిచేసి మా గుడిలో ఉన్న పంతులు కానీ అందరూ కూడా డ్యూటీలో ఖచ్చితంగా కూడా పంతులు కూడా అందరూ కష్టపడి ఈ యొక్క తొమ్మిది రోజులు బ్రహ్మాండమైన ప్రోగ్రామ్స్ ఇక్కడ చేస్తాం. అదేవిధంగా మరొకసారి విజయదశమి శుభాకాంక్షలు. సాయిబాబా టెంపుల్ ఏర్పాటైన నుంచి ఇక్కడ సాయి కాలనీలో అన్నదానం అనేది ప్రతి ఒక్కరికి చుట్టూ ఇరవై ముప్పై కాలనీ అందరికీ తెలుసు. కనీసం రెండు నుంచి మూడు వేల మంది మామూలు గురువారం భోజనాలకు వస్తారు. కాబట్టి ఈ యొక్క అమ్మవారి కార్యక్రమం నుంచి ఆ పైన కూడా రావచ్చు, మూడు వేల పైన కూడా జనం రావచ్చు. ఎందుకంటే మహిళలందరూ కూడా అమ్మవారు అంటే చాలా ఇష్టం కాబట్టి మాకు అన్నదానం అనేది మా సాయిబాబా టెంపుల్ అది ఎప్పుడు చేసేది. కానీ దీనికి ఇంకా మూడు వేల పైన కూడా జనం రావచ్చు.